మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు 9032555277 కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
రాష్ట్ర అధ్యక్షులు Bandi Sanjay గారిని అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయడమే కాకుండా మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు ఈటల రాజేందర్ గారికి నోటీసులు పంపించారు. అందులో ఈరోజు 5-5:30 గంటల మధ్యలో ఆయనకు నోటీసు సర్వ్ చేసి మీరు 6 గంటలకు DCP central zone office police head quarter హన్మకొండలో హాజరు కావాలని నోటీసు పంపించడం జరిగింది. ఇంత అధికార దుర్వినియోగము గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. ఏముంది అందులో? మీకెవరో మెసేజ్ పంపించారు కాబట్టి మిమ్మల్ని దర్యాప్తు చేయాలి కాబట్టి మీరు రండి అని ఈటల రాజేందర్ గారికి ఈ నోటీసు పంపించారు. ఈ రాష్ట్రంలో ఈ రకంగా వాట్సాప్ మెసేజ్లు వచ్చినటువంటి వాళ్ళందరికీ నోటీసులు పంపిస్తే ఏ ఒక్కరూ మిగలరు. ఇది దేశంలో గాని ప్రపంచంలో గాని ఎక్కడా లేదు. మీ ఫోన్ మాకు ఇవ్వండి. ఒక ప్రజాప్రతినిధి మీలాగా దిగజారు రాజకీయాలు చేసే వ్యక్తి కాదు, మీలాగా చిల్లర రాజకీయాలు చేసే వ్యక్తి కాదు. ఆయన ఈ రోజు ఉన్నటువంటి కక్షతో, భారతీయ జనతా పార్టీ మీద ఉన్నటువంటి కక్షతో ఈటల రాజేందర్ గారికి నోటీసులు ఇవ్వడం ఏదైతున్నదో భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. 5:30కు నోటీసులు ఇచ్చి 6 గంటలకు మీరు పోలీస్ స్టేషన్ లో డీసీపీ ఆఫీస్ లో ఉండాలి అంటే మేమేమైనా మీ జీతాల అనుకుంటున్నారా? ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఈ కల్వకుంట్ల కుటుంబానికి బానిసలు అనుకుంటున్నారా? మాదొక జాతీయ పార్టీ, మేం కూడా ప్రజల కోసమే పోరాటం చేస్తున్నాము. ఈ తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించాము. ఈటల రాజేందర్ కూడా తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించాడు. మేము కీలుబొమ్మలం అనుకుంటున్నారా? మీరు రమ్మనగానే రావడానికి, పొమ్మనగానే పోవడానికి తెలంగాణ సమాజం కళ్ళు మూసుకుంది చూస్తలేరు అనుకుంటున్నారా? ప్రతి విషయాన్ని తెలంగాణ సమాజం గమనిస్తా ఉంది. మీరు చేస్తున్నటువంటి అన్ని రకాల అధికార దుర్వినియోగానికి తెలంగాణ సమాజం నోటు చేసుకుంటుంది. శిశుపాలుడు 100 తప్పులు చేసిన తర్వాత ఏ రకమైనటువంటి శిక్ష విధించారో వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా శిశుపాలుడికి ఏ రకంగానైతే శిక్ష విధించారో అదే శిక్ష ప్రజాస్వామ్య పద్ధతిలో తెలంగాణ సమాజము కల్వకుంట్ల కుటుంబానికి విధించబోతుందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.